విశాఖ బుక్కు ప్రైవేటీకరణ ఆపాలని కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని వైఎస్ఆర్ కడప జిల్లా కడప పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద విశాఖ బుక్కు ప్రైవేటీకరణ ఆపాలని కడప ఉక్కు పరిశ్రమను నిర్మించాలని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరణాల శివకుమార్ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు ఎద్దు రాహుల్ వీరపొగు రవి మాట్లాడుతూ ముప్పై రెండు మంది ప్రాణ బలిదానంతో ఏర్పాటైన విశాఖ బుక్కును ప్రైవేట్ పరం చేయాలని కేంద్రం చూస్తుందని విభజన హామీలలో ప్రధానమైన కడప బుక్కును ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యం సహించమని విద్యార్థి యువజన సంఘాల నాయకులు మండిపడ్డారు కేంద్ర ప్రభుత్వం విశాఖ బుక్కు పైన కడప బుక్కు పైన తీవ్ర నిర్లక్ష్యం వహిస్తున్నదని అన్నారు నాడు విశాఖ ఉక్కు ఆంధ్రల హక్కు నిలదించి సాధించుకున్న విశాఖ ఉక్కును నేడు నష్టాలు వస్తున్నాయన్న సాగుతో కార్పొరేట్ శక్తులకు అమ్మే ప్రయత్నం వంటి కుటీల ప్రయత్నాలు బీజేపీ ప్రభుత్వం చేస్తున్నదని అన్నారు గత వైసీపీ ప్రభుత్వం కడప ఉక్కును నిర్లక్ష్యం చేయడంతో రాయలసీమ ప్రజలు ఏ స్థాయిలో బుద్ధి చెప్పారు గడిచిన సార్వత్రిక ఎన్నికల నిదర్శనమన్నారు కనీసం కూటమి ప్రభుత్వమైనా కడప ఉక్కుపైనా కేంద్రంపై ఒత్తిడి తెచ్చి ఏర్పాటు చేయడంలో చిత్తశుద్ధి నిరూపించుకోవాలన్నారు లేదంటే గత ప్రభుత్వానికి పట్టిన గతే ఈ ప్రభుత్వానికి తప్పదన్నారు విశాఖ బుక్కు ప్రైవేటీకరణ ఆపాలని కడప బుక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని లేకుంటే రాబో రోజులలో విద్యార్థులు యువకులతో పెద్ద ఎత్తున పోరాటాలకు నాంది పలుకుతామని హెచ్చరించారు కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు రాజశేఖర్ డివైఎఫ్ఐ జిల్లా నాయకులు నిర్మల్ నగర కన్వీనర్ విజయ్ ఎస్ఎఫ్ఐ నాయకులు అభినయ్ తదితరులు పాల్గొన్నారు జిల్లాధ్యక్షుడు రోజు రాష్ట్ర ప్రభుత్వం మేరకు గడప ఉప పరిశ్రమ ఏర్పాటు చేయాలని అదేవిధంగా విశాఖ ప్రైవేటుగా నాపాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మిషన్లో దేశం చేయడం జరుగుతూ ఉంది రోజు ముఖ్యంగా గడపడి సంబంధించి ఉప పరిశ్రమ ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాదాపు ముగ్గురు ముఖ్యమంత్రిలో మూడుసార్లు వచ్చి పెంచగోట్టిపోయి తప్పక ఇంతవరకు పరిశ్రమ గురించి మాట్లాడబో దారుణము అదేవిధంగా విశాఖ ఉక్కు ఆంధ్రులు అంతని నిరాదారం ఇస్తా ఉంటాం కానీ ఇప్పుడు అదే విశాఖ ఉక్కులు ప్రైవేటీకరణ చేస్తున్నారు కాబట్టి చాలా దారుణము గారు ఖండిస్తా ఉన్నాము రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు పెద్ద ఎత్తున తీసుకెళ్లాలి ఇంతవరకు కూడా ఉక్కు పరిశ్రమ మీద మాట్లాడబో దారుణము కాబట్టి వెంటనే ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం అధికారులు అలాగే ఎమ్మెల్యేలు కూడా రాయపారంగా నిరసనగా వెళ్ళి పెద్ద ఎత్తున ఆందోళన చేసేది సరే ఉప్పు పరిశ్రమ ప్రైవేట్ ఆపాలని చెప్పేసి అదే కడప జిల్లాకు ముఖ్యంగా ఎంతో మంది నిరుద్యోగులు కడప జిల్లాలో ఉన్నారు వాళ్ళకు ఉప్పు పరిశ్రమ అయిపోతే ప్రత్యేకంగా పరోక్ష కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశం కల్పిస్తూ ఉన్నాయి కాబట్టి వెంటనే కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే విధంగా ఇక్కడున్న ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు తీసుకెళ్లే విధంగా చూడాలని చెప్పేసి కొడతా ఉన్నాం నేను పట్ల ప్రభుత్వమాని లేపే విధంగా అదే విధంగా ఎస్ఎఫ్ఐ అందులో పెద్ద ఎత్తున ఆందోళన చేసే విధంగా చూస్తామని తెలియజేస్తున్నాం ఈరోజు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని మరియు కడప జిల్లాలో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని ఎస్ఎఫ్ఐ డిఓఎఫ్ఐ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ రోజు కడప జిల్లాలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది రోజు చూసుకుంటే ప్రధానంగా ఏదైతే పార్లమెంట్ సాక్షిగా శ్రీల కడపలో ఉక్కు ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని ఆ రోజు పార్లమెంట్ సభ్య పగి సందర్భం ఉంది కానీ ఇప్పుడు కూడా ఫస్ట్ మూడు దఫాలుగా కేంద్ర ప్రభుత్వం రావడం జరిగింది కానీ ఇప్పటివరకు కూడా ఆ యొక్క ఉక్కు పరిశ్రమ ఏర్పాటు ఆలోచన కూడా వాళ్ళకి రాకపోవడం చాలా దుర్మార్గమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది అదేవిధంగా ఈరోజు విశాఖ ఉక్కు ఆందోళనలకు నిన్నదంతో ముప్పై రెండు రెండు ప్రాణాలతో ప్రాణాలు ఇచ్చినటువంటి సగన జరిగింది కానీ ఈ రోజు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రైవేటీకత చేయాలని ఈరోజు దుర్మార్గమైన ఆలోచన కల్పిస్తా ఆలోచనలు అది విరమించుకోవాలి ఇప్పటికైనా కూడా ఆలోచన ప్రైవేటీకరణ ఆపాలని మరియు కడప జిల్లాలో ఉప పక్షంలో ఏర్పాటు చేయాలని లేక లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరిస్తూ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరభోగ్ రవి జిల్లా కార్యదర్శి ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు విశాఖ ప్రైవేటీకరణ ఆపాలని కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ రోజు దీక్షలు నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగానే కడపలో అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమానికి చేయడం జరుగుతోంది ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారులకు మూడు దఫాలుగా వచ్చినా గానీ ఈరోజు విభజన హామీలు అమలు చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ విద్యార్థి విభజన సంఘాలుగా తెప్పదలుచుకున్నాం ఎందుకంటే ఈయన విభజన హామీలో ప్రధానమైంది కడప ఏర్పాటు చట్టబద్ధంగా రాసుకున్నా గానీ ఈ రోజు ఇన్ని సంవత్సరాలు అవుతా ఉన్నా కానీ ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఏర్పాటైన పరిస్థితి లేదు ఈ రోజు శిలా పలకాలు ముగ్గురు ముఖ్యమంత్రులు మారి ఈ రోజు శిలా పలకాలు వేసిపోతున్నారే తప్ప పర్వ నిర్మాణానికి ఎక్కడ మాట్లాడే పరిస్థితి లేదు ఈ రోజు శిలా పలకాలు సమాధిాల లేక ఈ రోజు వెకిరిస్తున్నాయి తప్ప ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఎప్పుడు ఏర్పాటు అయితే అని ఓరికి అర్థం కాని పరిస్థితి ఎందుకంటే గడిచిన పార్లమెంట్ సమావేశాల్లో ఇన్ని సార్లు మెరుగుతెగిన బీజేపీ మొత్తం ఒక్కసారి కూడా స్టీల్ ప్లాంట్ కు కూడా విధించలేదంటే ఈ ప్రాంత ప్రజలపైన ఎంత వివక్ష అర్థమవుతుందని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం కనీసం ఈ ప్రాంత ఎంపీలైనా అయినా మాట్లాడతారు అనుకుంటే ఈ రోజు బిజెపితో పోరాడే శక్తి లేక ఈరోజు నిర్మాణు ఉండే పరిస్థితి ఏర్పడుతుంది ఇది మారాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం ఎందుకంటే మన గడిచిన ఎన్నికల్లో స్పష్టంగా అర్థమవుతోంది ఏదైతే స్టీల్ అటకెక్కించే ప్రయత్నంలో వైఎస్ఆర్ ఉందో ఏదైతే ప్రజలు ఈ ప్రాంత ప్రజలు వైసీపీకి గుణపాఠం చెప్పారు ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అయినా ఈ రోజు కూటమి ప్రభుత్వం పైన ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఆధారపడింది కాబట్టి ఇది సరైన సమయం ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ఏర్పాటులో ముందుండాలి పోరాడాలి సాధించాలి అలా కాని పక్షంలో ఆ పోరాటాల్లో భాగస్వాములై కలిసి రావాలి ఉద్యమంలో లేకుంటే గత ప్రభుత్వానికి పట్టిన గది మీకు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త ఖచ్చితంగా ఈ ప్రాంత యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే కడప ఉక్కు పరిశ్రమ ఏకైక మార్గం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం అదేవిధంగా ముప్పై రెండు మంది ప్రాణ బలిదానంతో పాటేటువంటి విశాఖ ఉక్కుని అమ్మే ప్రయత్నం జరుగుతుంది ఇది సహించబో ఖచ్చితంగా అడ్డుకుంటాం నాడు విశాఖ ఉక్కు ఆంధ్రలోక్కని దినాల్సి అయితే హోరాడి సాధించుకున్నామో ఈ రోజు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ ఆపేంత వరకు ఈ రోజు కొనే వాడేవుడు అమ్మేవాడేవుడు ఈ రోజు ఇద్దరికి తగిన శాంతి బుద్ధి చెప్తాం ఖచ్చితంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం లేకుంటే రాబో రోజు విద్యార్థి యువకులుగా పెద్ద ఎత్తున ఒక ఉద్యమ ఉద్యమ జ్వాలగా రిగిలించి ఈ రోజు పోరాటాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం